హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే ఇంకో మంచి రెమెడీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు అంటే ఇదేనేమో కదా, మీరే చెప్పండి. చాలా ఖర్చు పెట్టేసి హెయిర్కి ఎన్నో ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటాము, ఎన్నో రెమెడీస్ ఇంట్లో చేస్తూ ఉంటాము. కాకపోతే ఎలాంటి యూజెస్ లేవు అని అనుకునే వాళ్ళకైతే ఇది ఒక మంచి రెమెడీ అని చెప్పచ్చు. చాలా తక్కువ టైంలో అలాగే మన జుట్టుని అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఈ షాంపూతో అస్సలు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా ఒక్కసారి చేసి పెట్టుకోండి. చాలా సింపుల్ వేలోనే చూపిస్తాను. అలాగే ఎక్కువ టైము తీసుకోదు, అలాగని ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. అంతేకాదండి, మనం చాలా అంటే చాలా తక్కువ టైంలోనే ఇది షాంపూ బెటర్ రిజల్ట్ అయితే ఇస్తుంది.
ఈ
అసలు మీరు నమ్మలేరండి నేను చెప్తే మాత్రం. ఒక్కసారి జడ వేసిన తర్వాత చూడండి. అలాగే నేను ఇంత ముందు పెట్టిన వీడియో కూడా చూసే ఉంటారు. చాలా హెయిర్ కట్ చేసుకున్నాను, ఒక 2 years back hair cut చేసుకున్నాను. అంటే హెయిర్స్ అన్ని రాలిపోతున్నాయి, తోక జుట్టుని ఉంచుకోవడం నాకు నచ్చట్లేదు అంటే ఇంకా అమ్మాయి కట్ చేసింది. ఆ తర్వాత పెరుగుతుందో లేదో అనుకున్నాను, కాకపోతే ఇప్పుడైతే బెటర్ రిజల్ట్ అయితే కనిపించింది.
అది
మీతో కూడా ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే చూసేసేయండి. మెంతులు చూసారు కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి. చాలా తక్కువ కాస్టే కదా, ఒక్కసారి తెచ్చిపెట్టుకున్నాము అంటే చాలండి. మన ఆరోగ్యం పరంగా అలాగే జుట్టుకి బాగుంటుంది. అంతేకాకుండా మన జుట్టుకు మెయిన్గా అయితే చాలా మంచి బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మెంతులు ఒక్క స్పూన్ తీసుకుంటే చాలండి, చాలా లాభాలు ఉన్నాయి. అలాగే మెంతుల వల్ల మన జుట్టుని బలంగా చేస్తుంది, అలాగే మెరిసేలా చేస్తుంది. అంతేకాదండి, మనకి ఏదైనా డాండ్రఫ్ ఉన్నా అలా కాకుండా మనకి డ్రైగా అయిపోయి ఆయిల్ ఎక్కువ రోజులు పెట్టకుండా అలా వదిలేస్తూ ఉంటాం కదా, అందువల్ల హెయిర్స్ అన్ని రాలిపోతూ ఉంటాయి.
అలా
రాలిపోకుండా ఉండడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే మెంతుల వల్ల ఇందులో మెంతులలో చాలా అంటే విటమిన్స్ ఉంటాయి, అలాగే ప్రోటీన్స్. అంతేకాదండి, ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టు రాలకుండా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మెంతుల వల్ల మన హెయిర్ అంతా రాలిపోతూ ఉంటుంది. అలాగే తల గట్టిగా ఉండేసి అసలు హెయిర్స్ అన్ని స్ట్రాంగ్గా ఉండకుండా ఊడిపోతాయని చాలా మంది అనుకుంటారు కదా. అలాగే తల గట్టిగా ఉన్నా కూడా మెంతుల వల్ల మంచిగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది.
ఈ
అలాగే జుట్టు రాలకుండా చేస్తుంది, బలంగా స్మూత్గా షైనీగా చేస్తుంది. అంతేకాదండి, స్మూత్గా ఉంటే మనకి హెయిర్ని అల్లడానికి ఈజీగా అయిపోతుంది, చిక్కులు కట్టకుండా చేస్తుంది కదా. అలాగే ఇది ఇప్పుడు ఎలా చేయాలో చూసేసేయండి. ఇప్పుడైతే మెంతులని ఒక స్పూన్ తీసుకున్నాను, ఒక స్పూను లేదంటే 2 స్పూన్లు తీసుకోండి. ఒక గ్లాస్లో తీసుకొని వాటర్ మొత్తం ఫిల్ చేసేసి ఒక రోజంతా అలా వదిలేసేయండి అంతే. మంచిగా సోక్ చేసుకోవాలి. ఇలా సోక్ చేసుకొని ఉండడం వల్ల మెంతులల్లో ఉన్న సారం అంతా వాటర్లోకి దిగుతుంది. ఆ వాటర్ని మనం పడేయకుండా ఆ వాటర్తోనే మనం షాంపూ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఇలా వాటర్ చూసారు కదా, కలర్ వచ్చేసాయి. మీకు కనిపిస్తుందో లేదో, కొంచెం ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా.
ఇప్పుడు వీటిని వాటర్ని వడకట్టుకుందాం. మెయిన్గా వాటర్ వడకట్టుకుని ఈ వాటర్ని మనం షాంపూలో యూజ్ చేసుకోవాలి.
ఓ
దొరికింది కదా అని షాంపూనే కదా గట్టిగా రాసిస్తే పోతుంది కదా అనుకుంటారు. కాకపోతే మనం షాంపూ పెట్టే ప్రాసెస్ కూడా ఉంటుంది, అంటే పెట్టే విధానం కూడా ఉంటుంది.
అలా చేస్తేనే కదా హెయిర్స్ పెరగడానికి, అలాగే జుట్టు రాలకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే స్ప్లిట్టింగ్స్ వచ్చేసి చాలామందికి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. అలా హెయిర్ ఫాల్ని తగ్గించడానికి ఇది చాలా మంచిగా యూజ్ అవుతుందండి. అలాగే ఇది వాటర్లో నానబెట్టడం ఎంతసేపు అంటే, ఒకవేళ మీరు నైట్ నానబెట్టారనుకోండి, అలాగే నైట్ అంతా వదిలేసేయండి, మార్నింగ్ యూజ్ చేయండి. లేదు ఒకవేళ మార్నింగ్ మీరు నానబెడితే మాత్రం ఈవినింగ్ దాకా అలాగే ఉంచేసి ఈవినింగ్ ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఎంతసేపు అంటే మెయిన్గా ఎంత 12 to 13 hours అలా నానబెట్టుకోవాలండి. అలా అయితే మంచిగా సోక్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్నాను, ఇక్కడ చూసారు కదా. ఇలా ఫిల్టర్ చేసిన వాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే క్యాస్టర్ ఆయిల్ ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇలా యాడ్ చేస్తేనే క్యాస్టర్ ఆయిల్ మన జుట్టుని బలంగా చేస్తుంది. స్కాల్ప్ అంతా వీక్గా ఉండేసి అసలు రాలిపోతూ ఉంటుంది కదా, అందుకోసం మనం ఆముదం నూనె మంచిదండి జుట్టుకైతే, అదొక స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే మాయిశ్చరైజింగ్గా కూడా పనిచేస్తుంది ఆముదము. తర్వాత coconut oil ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇంకా coconut oil గురించి చెప్పనక్కర్లేదు, మీరు చాలా వీడియోస్ చూసే ఉంటారు మన ఛానల్లో అయితే. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏదో ఒక ఫేవరెట్ మీరు ఏది పెడతారో అదొక షాంపూ తీసుకోండి. ఒక ప్యాకెట్ తీసుకొని మిక్స్ చేసుకోండి. ఒకవేళ హెయిర్ ఎక్కువగా ఉంటే 2 తీసుకోండి, లేదు ఒకవేళ తక్కువగా ఉంటే ఒకటి సరిపోతుంది. నేను 2 మిక్స్ చేశాను. తర్వాత ఇలాగా మిక్స్ చేసుకోండి. అరే ఇది ఒక్కటే వాడాలా అంటే ఏముంది, మీరు ఒక షాంపూ అయితే కలిపేశారు, ఇంకా మీరు ఏం కలిపారు అందులో, షాంపూనే షాంపూలా చేస్తున్నారు, అదేమిటండి అని అనుకోవచ్చు. నిజమే అండి, కాకపోతే మనకి నురగ రావాలి అన్నా, లేదు అంటే ఓ రాస్తే ఇట్లా మనకు కనిపించాలి, మంచి స్మెల్ రావాలి అనేసి చాలామంది అది మంచిగా రాస్తూ ఉంటారు కదా జుట్టుకి. అలా రావాలి అంటే ఇంకేం చేస్తాం, షాంపూ మిక్స్ చేయాల్సిందే. కాకపోతే ఒకవేళ షాంపూ వద్దు అని అనుకుంటే కూడా మీరు మెంతుల్ని డైరెక్ట్ వాటర్ని స్ప్రే చేసుకోవచ్చు. మెంతుల వాటర్ని స్ప్రే బాటిల్లో తీసుకొని మంచి స్కాల్ప్కి స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకొని ఒక గంట సేపటి తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. అలా కాదు అని అనుకుంటే ఇలా మీరు ఏదో ఒక ఫేవరెట్ షాంపూ తీసుకొని మంచిగా వాటర్లో మిక్స్ చేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి. హెయిర్ వాష్ చేసిన తర్వాత అలాగే జుట్టు అంతా మంచిగా ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను చెప్తున్నాను కదా, మెంతుల వల్ల మంచి లాభాలు ఉన్నాయి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాను, మీరు ఒక్కొక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, చూస్తే అర్థమైపోతుంది. అలాగే ఎలా వాడాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, ఆయిల్ కూడా నేను ప్రిపరేషన్ చూపించాను. హెయిర్ వాష్ చేసిన తర్వాత కూడా ఎలాంటి రిజల్ట్ వచ్చిందో కూడా చూపించాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే అర్థమైపోతుంది. మీకు ఒకవేళ నచ్చితేనే ఒకసారి ట్రై చేయండి. ఎన్ని పెట్టినా ఎన్ని ఫాలో చేసినా మా జుట్టు రాలడం ఆగట్లేదు అని మాత్రం అస్సలు డిసప్పాయింట్ అవ్వకండి. మనం ఏదో ఒకటి పెడుతూ ఉంటేనే కదా, అరే ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి పెడితే ఉన్న జుట్టు కూడా పోతుంది కదా మేడం, మీరు ఏం చెప్తున్నారో మాకు అర్థమవుతలేదు అని మాత్రం అస్సలు మీరు అనుకోకండి.
చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే 1-2 సార్లు కాదు కదా, మనము ఎప్పుడు కంటిన్యూగా పెడుతూ ఉండాలి. ఒక 2 మంత్స్ అయినా మనం కంటిన్యూగా పెడితేనే కదా రిజల్ట్ ఉంటుంది. ఏదో 1-2 సార్లు పెట్టేసి అరే వస్తలేదు కదా అనేసి అసలు కామెంట్ చేస్తుంటారు. మీరు చెప్పిందన్నీ అబద్ధం, అసలు మీరు ఏదో పెడుతున్నారు కాకపోతే చెప్పట్లేదు అని అనుకుంటారు. అలా చేస్తే నాకేంటి లాభం అండి కదా. అందుకోసమే మీకు మంచి రిజల్ట్ రావాలి అనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు చేయడం వల్లే కదా ఇంకొంతమందికైనా యూజ్ అవుతుంది, నేను చెప్పే వీడియో కొంతమందికైనా రీచ్ అవుతుంది కదా అనేసి నా ఉద్దేశము. అలాగే జుట్టు అల్లేటప్పుడు కూడా చూడండి, నేను అసలు కోము పెట్టకుండా డైరెక్ట్గా అల్లేస్తున్నాను. ఎందుకంటే చిక్కులు అస్సలు ఉండవు. ఇలా మనము కొన్ని రెమెడీస్ వాడడం అనేది స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. టైం లేకున్నా కూడా టైం తీసుకోండి. టైం తీసుకొని ఇలాంటి పెట్టడం స్టార్ట్ చేయండి. మనకి జుట్టు ఉంటేనే అందంగా కనిపిస్తాము. మెయిన్లీ మనము ఏదో నల్లగా ఉన్నాము, లేదు అంటే ఎన్ని డ్రెస్సెస్ వాడినా ఎన్ని సారీస్ కట్టుకున్నా అసలు మొహంలో కళ లేదు అనుకుంటాం. కాకపోతే జుట్టు ఉంటే చాలా అందము అనేది ఆటోమేటిక్గా మన ఫేస్లోకి అగుపిస్తుంది.
నేను చెప్పింది నిజమే అనిపిస్తుంది కదా. ఇలా చెప్తూ ఉంటే నమ్మకంగా అనిపిస్తే మీరు డెఫినెట్గా ట్రై చేయండి.
ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అలాగే ఊరికే ఉన్నాం కదా క్యాజువల్గా టైంపాస్గా అస్సలు కామెంట్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.